Hi friends, welcome to Raghava Games Adda. ఈరోజు మన జీవితంలో కొన్ని విషయాలు జరిగేటప్పుడు మన పెద్దలు ఏమంటుంటారంటే, ఆ నలుగురు ఏమనుకుంటారు ఏమిటి, ఆ నలుగురితో మనకి ఎటువంటి అపకారం జరుగుద్ది ఏమిటి అని ప్రతిసారి మనం వినే ఒక ముఖ్యమైన పదం ఏంటంటే ఆ నలుగురు. మరి అసలు మన జీవితంలో ఆ నలుగురు యొక్క ముఖ్య పాత్ర ఏంటనే దాని గురించి ఈరోజు ఈ వీడియోలో మీకు తెలియజేయాలనుకుంటున్నాను. మరి ఇక్కడ ఆ నలుగురు అంటే ఎవరు అని మీరు అనుకోవచ్చు. ఆ నలుగురు అంటే మొదటి వ్యక్తి ఎవరు అంటేను మన కళ్ళు, రెండవ వ్యక్తి ఇక్కడ మన చెవులు, మూడో వ్యక్తిగా మనము మన మెదడుని చూసుకోవాలి. అలాగే నాలుగో వ్యక్తి అంటే చిట్ట చివరి వ్యక్తిగా మనము మన మనసుని చూసుకోవాలి. మరి మొదటి వ్యక్తి అంటాడు, నేను చూసింది నిజం అని ఆ వ్యక్తి అంటే ఆ కళ్ళు అంటుంటాయి. అంటే తను చూసింది ప్రతిదీ కూడా నిజమని ఈ కళ్ళు ఎప్పుడు కూడా నమ్ముతూ ఉంటాయి. అంటే మరి ఎప్పుడైతే కళ్ళు నేను చూసింది నిజం అంటంతోనే మన మెదడు దీన్ని సపోర్ట్ చేసేస్తుంది. ఏ విధంగా అంటేను కళ్ళు చూసింది ప్రతిదీ కూడా నిజమని ఈ మెదడు ఆ కళ్ళకి సపోర్ట్ పలుకుతుంది. అప్పుడు ఇక్కడ ఏమవుతుంది అంటేను ఒక్కొక్కసారి కళ్ళు చూసింది కూడా నిజం కాకపోవచ్చు. కానీ ఎప్పుడైతే మెదడు కళ్ళకి సపోర్ట్ పలుకుతుందో ఆ విషయం నిజం అని అంటుంది. మరి రెండో వ్యక్తి అంటే మన చెవులు ఏమంటుందంటేను, నేను విన్నది నిజం, నేను విన్నది మాత్రమే నిజమని అంటుంది. కానీ ఇక్కడ మనము ఒకటి గమనించాలి, ఎప్పుడైతే చెవులు ఈ మాట అన్నాయో వెంటనే మెదడు అవును కావచ్చు, చెవులు చెప్పింది నిజం అంటే చెవులు విన్నది నిజం కావచ్చు అని వెంటనే ఈ మెదడు ఏం చేస్తుందంటేను చెవుల మాట వింటుంది. అంటే చెవులు చెప్పింది మాత్రమే వింటుంది. అప్పుడు ఈ కళ్ళు చెప్పింది నిజం కాకపోవచ్చు అని ఈ మెదడు అంటుంది. ఇక నాలుగో వ్యక్తి అంటే మనసు ఏమంటుందంటేను పైన మూడు చెప్పినవి నిజం కాకపోవచ్చు. ఎందుకంటేను ఒక్కొక్కసారి మన కళ్ళని మనల్ని మోసం చేస్తుంటాయి. అలాగే మన చెవులు కూడా వినరాని కొన్ని విషయాల్ని అంటే మనకి చెడు విషయాలను కూడా మంచి విషయాలను కూడా చెడు విషయాలుగా మార్చి చెబుతుంటారు ఈ సమాజం. అలాగే మన మెదడు ఈ రెండింటిని ఎప్పుడైతే సపోర్ట్ చేసిందో మనం విన్నది చూసింది కూడా తప్పుగా మారిపోతుంది. అంటే అప్పుడు మనము ఒక్కటి ఆలోచించాలి, నా చిట్ట చివర ఉన్న వ్యక్తి ఎవరంటే మన మనస్సు. మన మనస్సు మాట ఎవరైతే వింటారో వాళ్ళు తప్పనిసరిగా తప్పు చేయరు. అలా మనసు మాట వినకుండా ఎవరైతే కళ్ళు చూసినవి, చెవులు విన్నవి, అలాగే మెదడు చెప్పింది కదా అని చేస్తే మనం చిట్ట చివరికి ఎలా మారిపోతామంటేనో పెద్ద సైకోలుగా మారిపోతాం. లేకపోతే మన జీవితాన్ని నాశనం చేసుకున్న వాళ్ళం అవుతాము. ఎవరో చెప్పిన మాటలు విని మన భవిష్యత్తుని అంధకారంలో పడేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి చెవులు వినేవి వినాలి, అలాగే కళ్ళు చెప్పింది కూడా మనము వినాలి. మెదడు ఈ రెండింటిని సపోర్ట్ చేసినా కానీ మన మనసుతో మనం ఆలోచించినప్పుడు మాత్రమే మనం ఉన్నత స్థితికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మరి మీరు అనుకోవచ్చు, మెదడుని ఎక్కడ ఉపయోగించాలి, అలాగే మనసును ఎక్కడ ఉపయోగించాలని మీకు ఈ సందేహం రావచ్చు. మరి ఈ రెండు కూడా మెదడు అంటంతోనే మనం ఎక్కడ ఉపయోగించాలి అంటేను మన బిజినెస్లో కానీ మన చదువులో కానీ ఉపయోగించాలి. మనసు ఎక్కడ ఉపయోగించాలి? మనసు అనే దాన్ని మన బంధుత్వాల్ని నిలబెట్టుకోవటం కోసము మనము ఉపయోగించుకోవాలి. మన బంధుత్వాలను నిలబెట్టుకోవటం కోసము మరి మెదడుని కనుక ఉపయోగించుకున్నట్లయితే మనము ఎవరో చెప్పిన మాటలు లేకపోతే ఎక్కడో చూసిన విషయాల్ని మనము గుర్తు చేసుకొని మన బంధుత్వాల్ని నాశనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బంధుత్వాల్ని నిలుపుకోవాలి అంటే తప్పనిసరిగా మన మనసుని ఉపయోగించేసి మనం మాత్రమే ఆ విషయాన్ని గుర్తు చేసుకోవాలి. ఒకరి మనసుని గాయపరిచి మనం సంతోషంగా ఉండాలి అని అనుకోవటము మన మూర్ఖత్వం అవుతుంది. అలాగే మన మనస్సుని చంపుకొని ఆనందంగా ఉండాలనుకోవటం కూడా అది మన అమాయకత్వం అవుతుంది. సో ఫ్రెండ్స్, మీరు ఒక్కసారి ఆలోచించండి. మరి మీ జీవితంలో ఆ నలుగురు అనేవాళ్ళు ఎంత ముఖ్యులు అనే దాని గురించి ఒక్కసారి ఆలోచించండి. అంటే మొదటి మొదటి వ్యక్తిగా మనము అనుకున్నాం కదా కళ్ళు, అలాగే రెండో వ్యక్తిగా చెవులు, మూడో వ్యక్తిగా మన మెదడు, నాలుగో వ్యక్తిగా మన మనసు. అంటే చూడండి ఒక్కసారి, ఈ నలుగురు వ్యక్తులు అనేవాళ్ళు మన జీవితంలో మన బంధుత్వాలను కానీ, అలాగే మన బిజినెస్ని కానీ, మన చదువుని కానీ ఉన్నత శిఖరాలకి అధిరోహించాలంటే మనసు ఎక్కడ ఉపయోగించుకోవాలి, అలాగే మన మెదడుని ఎక్కడ ఉపయోగించుకోవాలి అనే దాని గురించి మనం తెలుసుకున్నట్లయితే మనం మంచి పొజిషన్లో ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే మనల్ని అందరూ కూడా గౌరవించడానికి అవకాశం ఉంటుంది. మనసు పెట్టే కాడ మెదడు పెట్టితే మన బంధుత్వాలు అనేవి తెగిపోవడానికి అవకాశం ఉంటాయి. కాబట్టి మనం ఎక్కడ ఉపయోగించుకోవాలనే దాన్ని మనమే నిర్ణయించుకోవాలి. అలా నిర్ణయించుకున్నట్లయితే మన మధ్య ఉన్న బంధుత్వాలు కానీ, అలాగే సంబంధాలు కానీ, అలాగే మనం చేసే బిజినెస్ కానీ మంచిగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన దగ్గర నుంచి మీరు మీ బంధుత్వాల్ని ఎప్పుడు కూడా మెదడుతో ఆలోచించొద్దు. ఎందుకంటే నువ్వు మెదడు ఎప్పుడు ఏం చెబుతుంది, చెవులు కళ్ళు చెప్పింది నిజమని నమ్ముతుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా మీ బంధుత్వాల్ని మెదడుతో ఆలోచించకుండా మనసుతో మాత్రమే ఆలోచించి వాళ్ళు మీకు ఏ విధంగా ఉపయోగపడుతున్నారు ఏమిటి అనే దాని గురించి ఆలోచించి మీ బంధుత్వాల్ని మంచిగా ఉంచుకుంటారని తెలియజేస్తూ మీ రాఘవ.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కుటుంబ సభ్యులతో కూడా ఈ వీడియోని చూపించండి, అలాగే వాళ్ళ చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. Thank you friends.